అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. అంటే కొత్త పింఛన్ల కోసం మరి కాసేపట్లో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఇప్పటికే అవకాశం ఇవ్వాలి. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ మనకు కొత్త పింఛన్ల మంజూరుకైనా అవకాశం అయితే ఇవ్వలేదు. ఇక ఎట్టకేలకు మరి కాసేపట్లో ఏపీ కేబినెట్ అనేది సమావేశం కాబోతుంది. ఉదయం 11 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ కొత్త ఏపీ కేబినెట్ మీటింగ్ కాబోతుంది. ఇక ఏపీ కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ కొత్త పింఛన్ల అమలుకు సంబంధించి, అంటే ఈ కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక ఎంతో మంది ఎన్నో రకాలుగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అలాంటిది ఎటువంటి పేదవారు ఇబ్బంది పడకూడదు, ఒంటరి మహిళలు కానీ, వితంతు మహిళలు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ వారికి ఎటువంటి ఇబ్బంది రాకూడదు మన రాష్ట్రంలో. ఇక వారందరినీ కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఆయన కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక గత డిసెంబర్ నెలలోనే కొత్త పింఛన్లకు అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కూడా సాంకేతిక కారణాల వల్ల అప్లికేషన్ అనేది విడుదల చేయలేదు. ఇక మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్ల పైన భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలోనే కాకుండా గత ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా ఆయన భారీ శుభవార్తనైతే విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది, అంటే మహిళలకు, అంటే వితంతు మహిళలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్ల విషయంలో ఏం చెప్పబోతున్నారు, ఏ విధంగా మనం ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ చేయాలి. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే, ముఖ్యంగా కొత్త పింఛన్లకు సంబంధించి మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. మరి కాసేపట్లో ఏం జరగబోతుందనే దాని గురించి అయితే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం నుంచి కూడా, అంటే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడకంటే ముందే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన ప్రభుత్వం ఏర్పడి 8 నెలల పూర్తయింది కాబట్టి ఈ 8 నెలల కాలాన్ని మొత్తం సంవత్సర కాలం నుంచి కూడా, అంటే 12 నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్న వారి సంఖ్య పెరిగిపోయిందనమాట. ఇక ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మరి కాసేపట్లో జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అంటే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి కూడా కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి కూడా ఆయన అవకాశం కల్పించనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మీరు కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి మీరు కలిగి ఉండాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇవి తప్పనిసరి. ఒకవేళ కొన్ని లేకపోయినా కూడా ఇబ్బంది లేదు, కానీ ముఖ్యంగా 4 రకాల ప్రూఫ్స్ అనేటివి అంటే జిరాక్స్లు మీ దగ్గర ఉండాలి. ఇందులో ముఖ్యంగా కొత్త పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు మనకు కరెంటు బిల్ అనేది ఉండాలి. 6 నెలల కరెంటు బిల్ అనేది ఉండాలన్నమాట. ఇక దీంతో పాటుగా వికలాంగ విద్యార్థులు ఎవరైనా సరే గురుకులాల్లో చదువుతూ ఉంటే కనుక వారికి బ్యాంక్ అకౌంట్ కూడా అవసరం అవుతుంది. ఇవి తప్పకుండా ఇవి మ్యాండేటరీ అనమాట. అంటే ఈ యొక్క ప్రూఫ్స్ అనేటివి తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఈ ప్రూఫ్స్ ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇస్తుందన్నమాట మన ఏపీ ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే చాలా లేట్ అయింది. మనము అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే పింఛన్లు అనేది పెంచి లబ్ధిదారులకు ఇచ్చాం. ఇక చాలా అవతాతల ముఖాల్లో సంతోషాన్ని అయితే చూసాం. వితంతు మహిళలకు భరోసానిచ్చాం. ఈ విధంగా చేసాం కాబట్టి ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా భర్త చనిపోయినటువంటి మహిళలకు, అలాగే ఒంటరిగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు, ఇక వికలాంగ సోదరులందరికీ కూడా, వృద్ధులకందరికీ కూడా, అంటే వృద్ధులు ఎవరి మీద ఆధారపడకుండా వచ్చే ఈ పింఛను డబ్బులతో వారు సుఖంగా సంతోషంగా ఉండడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక మీరు అవకాశం కల్పించిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినటువంటి జిరాక్స్ లాంటివి రెడీగా పెట్టుకోండి. మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు కరెంటు బిల్లులు కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇక దరఖాస్తులు అనేటివి మరి కాసేపట్లో సీఎం గారు కనుక ప్రకటిస్తే ఈ వారంలోనే మీకు కొత్త దరఖాస్తులు అనేటివి విడుదలవుతాయి. తర్వాత మీరందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను పరిశీలించి మనకు వచ్చే నెల నుంచి, ఫిబ్రవరి నెల నుంచి కూడా మీకు కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. ఇక 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఆయన 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పారు. ఇక బీసీ కులాలకు సంబంధించిన వారంతా కూడా మీకు ఆధార్ కార్డులో వయసు 50 సంవత్సరాలు ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మీరంతా కూడా తప్పనిసరిగా ఈ 50 ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడా తగిన ప్రూఫ్స్ అంటే తగిన జిరాక్సులు మీరు సిద్ధంగా పెట్టుకోండి. మీకు ఈ యొక్క పింఛన్ అనేది విడుదల కాబోతోంది. ఇంకా గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని అంతా కూడా ఓకే అయ్యి పింఛన్ల మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మీకు కూడా కొత్త పింఛన్లను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు మరి కాసేపట్లో. ఇది అనధికారిక ప్రకటన మాత్రమే. మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారిక ప్రకటన అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు రెడీగా ఉండండి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకుంటే మీకు వచ్చే నెల నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు అయితే చేయడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారం మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను.